చిన్నపిల్లలు ఉందని నేను పాల ప్యాకెట్లు కావాలని అడుగుతున్నట్టు పాపం. చిన్నపిల్లలు ఏడుస్తున్నారు, పాలు లేవు, మంచినీళ్ళు లేవు అని అడిగితే లాఠీలతో పోలీసులతోని కొట్టిస్తా ఉంది ఈ ప్రభుత్వం. ఇదా ప్రజాపాలన అంటే? వరద బాధితులను లాఠీ చార్జ్ చేయడమే ప్రజాపాలన? ఈ ప్రభుత్వం ఇలా పూర్తిగా ఫెయిల్ అయింది. ఇలా తుమ్మిళ్ళ లిఫ్ట్ మొత్తం నీట మునిగిపోయింది. Is it not government failure? ఆనాడు కాళేశ్వరం పంప్ హౌస్లోకి నీళ్ళు వస్తే నానా గోల చేసినావు కదా, మరి ఇలా తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మొత్తం నీట మునిగిపోయింది. Is it not your government failure? ఏమైంది? ముందస్తు ప్రణాళిక ఎందుకు చేయలేకపోయింది?